హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రమ్య. ఈరోజు దాల్మిక్సర్ చేసి చూపించబోతున్నాను. నేను చేసే పద్ధతిలో చేస్తే షాప్లో కొనే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకుని తినగలుగుతారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు నేను చేసే ప్రతి వీడియో మీరు చూడొచ్చు. ఇక తయారీ విధానం తెలుసుకుందాము. ఒక ఖాళీ గిన్నె తీసుకోండి. అందులో ఒక కప్పు బొబ్బర్లు వేసుకోండి. మరొక గిన్నె తీసుకోండి. దానిలో ఏ కప్పుతో అయితే బొబ్బర్లు కొలిచామో అదే కప్పుతో వేరుశనగలను కూడా వేసుకోండి. అలాగే మరొక ఖాళీ గిన్నె తీసుకోండి. అందులో ఒక కప్పు ఒక కప్పు నల్ల శనగలు వేసుకోండి. అలాగే మరొక ఖాళీ గిన్నె తీసుకుని అందులో రెండు కప్పుల వరకు పెసలు వేసుకోండి. ఏ కప్పుతో అయితే ఈ పప్పు దినుసులన్నీ కొలిచామో అదే కప్పుతో రెండు కప్పులు వేసుకోండి. పెసలని బాగా కడిగేసి నానబెట్టండి. ఇప్పుడు ఆ పప్పులన్నీ మునిగే వరకు నీళ్లు పోసుకోండి. వీటన్నిటిపైన మూత పెట్టేసి నాలుగైదు గంటల పాటు నానబెట్టేసుకోండి. నాలుగైదు గంటల తర్వాత మూత తీసి చూస్తే పప్పులన్నీ డబుల్ సైజుకి వచ్చేసాయి, బాగా నానిపోయాయి. శనగలు చూడండి ఎంత బాగా నానాయో. పెసలు కూడా చక్కగా బాగా నానిపోయాయి. ఇప్పుడు వీటిలో ఉన్న నీటినన్నిటిని వేరే గిన్నెలోకి వంచేసుకోండి. ఈ వాటర్ని వేస్ట్ చేయకుండా మొక్కలకి వేసుకుంటే మొక్కలు అనేవి చాలా ఫాస్ట్గా పెరుగుతాయండి. ఇప్పుడు ఒక రైస్ కుక్కర్ తీసుకోండి. అందులో ఒక లీటర్ వరకు నీళ్ళు పోసుకోండి. గిన్నెలో వేసిన శనగలు కుక్కర్లో పెట్టేయండి. అలాగే కొద్దిగా ఉప్పు వేసుకోండి. బాగా కలపండి. తర్వాత వేరొక గిన్నె తీసుకుని పెసల పైన పెట్టి ఇందులో ఈ మూడు రకాల పప్పుల్ని వేసేసుకోండి. ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసిన తర్వాత వీటన్నిటిని బాగా కలుపుకోండి. ఇప్పుడు రైస్ కుక్కర్ మీద మూత పెట్టేసేయండి. స్టవ్ మీద పెట్టి ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకోండి. ఇవి బాగా ఉడకాల్సిన అవసరం లేదండి, కొద్దిగా మెత్తపడితే సరిపోతుంది. ఆవిరిపోయిన తర్వాత కుక్కర్ మూత తీసి పై గిన్నెలో ఉన్న పప్పులన్నిటినీ దించేసేయండి. తర్వాత కింద గిన్నెలో పెసలు పెట్టాం కదా, అవి బాగా ఉడికిపోయాయి. వాటిని కూడా తీసేయండి. ఉడికించుకున్న శనగలు, బొబ్బర్లు, వేరుశనగల్ని వేరొక పళ్ళెంలో వేసి చల్లారనివ్వండి. ఇప్పుడు పెసల్ని స్ట్రైనర్లో వేసి చల్లటి నీళ్ళు పోయండి.
ఇలా చేయడం వల్ల పెసలు అనేవి ఫ్రై చేసేటప్పుడు కరకరలాడుతూ పొడి పొడిగా వస్తాయి. వీటన్నిటిని బాగా చల్లారనివ్వండి. తర్వాత స్టవ్ వెలిగించేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఉడికించుకున్న శనగలు, బొబ్బర్లు, వేరుశనగల్ని వేసుకోండి. వీటన్నిటిని కలుపుతూ వేయించుకోండి. ఇవి వేగడానికి కొద్దిగా ఎక్కువ టైం పడుతుందండి. లో ఫ్లేమ్ మీద దోరగా వేయించుకోండి. ఇలా రెండు మూడు నిమిషాలకి పప్పులు అనేవి బాగా వేగిపోయాయి. ఆయిల్ కూడా బుడగలు అనేవి ఆగిపోయాయి కదా. ఇప్పుడు వీటన్నిటిని ఆయిల్లోంచి తీసేసి వేరొక గిన్నెలో వేసుకోండి. పప్పులు మొత్తాన్ని తీసేయడం అయితే అయిపోయింది కదా. ఇప్పుడు ఒక స్ట్రైనర్ తీసుకుని అందులో ఉడకబెట్టిన పెసలను వేసుకోండి. వాటిని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా వేయించుకోండి. పెసలు చాలా చిన్నగా ఉంటాయి కాబట్టి ఇలా స్ట్రైనర్తో వేయించుకుంటే మనకి ఆయిల్లోంచి తీసేటప్పుడు చాలా ఈజీగా వస్తాయి. పెసలన్నిటిని వేయించేసాం కదా. ఇప్పుడు ఒక గుప్పెడు కార్న్ఫ్లేక్స్ని తీసుకొని వాటిని కూడా వేయించుకోండి. ఇవి వేగిపోయాయి కదా, వీటన్నిటిని వేరొక ప్లేట్లోకి వేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు పప్పులన్నిటినీ వేయించేసుకున్నాం కదా, వీటన్నిటిని బౌల్లో వేసి మిక్స్ చేసుకుందాము. పెస వేయించిన పెసల్లోనే ఈ మూడు రకాల పప్పులు కూడా వేసేసుకోండి. అలాగే కొద్దిగా కార్న్ఫ్లేక్స్ని వేయించాం కదా, వాటిని కూడా ఈ పప్పుల్లో వేసేసుకోండి. ఇప్పుడు కొద్దిగా కారం వేసుకోండి, అలాగే కొద్దిగా ఉప్పు వేసుకోండి. ఇవన్నీ బాగా కలిసే వరకు కలుపుకోండి. ఇలా మరొకసారి కొద్దిగా కారము, కొద్దిగా ఉప్పు వేసి పప్పులన్నిటిని బాగా కలుపుకోండి. ఇవన్నీ బాగా కలిసిపోయిన తర్వాత ఒక గాజు సీసాలో వేసుకొని పెట్టుకోండి. ఈ గాజు సీసాలో పెట్టుకుంటే ఫిఫ్టీన్ డేస్ వరకు మనకి ఈ పప్పులు అనేవి చాలా ఫ్రెష్గా ఉంటాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంతేనండి, ఎంతో టేస్టీ అయిన దాల్మిక్సర్ అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా మీ ఇంట్లో వాళ్ళకి తయారు చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.